ఓం శాంతి. పది ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. ఎటువంటి లక్ష్యము అటువంటి లక్షణాలు. సదా జన్మసిద్ధ అధికారం యొక్క నశాలో ఉండేటటువంటి, ఈశ్వరీయ నశాలు నిమగ్నమై ఉండేటటువంటి, లక్ష్యము మరియు లక్షణాలు సమానంగా చేసుకునేటటువంటి, సర్వులను అన్ని అలజడుల నుండి తొలగించేటటువంటి పిల్లలతో బాప్దాదా మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు బాప్దాదా ప్రతి బిడ్డ యొక్క మస్తకం మరియు నయనాల ద్వారా విశేషంగా ఒక విషయం చూస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు లక్ష్యము మరియు లక్షణాలకు ఎంత సమీపంగా ఉన్నారు అని. లక్ష్యంతో పాటు లక్షణాలు కూడా ప్రత్యక్ష రూపంతో ఎంతవరకు కనిపిస్తున్నాయి అని. లక్ష్యం అందరికీ చాలా ఉన్నతంగానే ఉంది, కానీ లక్షణాలు ధారణ చేయడంలో మూడు రకాలైన పురుషార్థులు ఉన్నారు. వారు ఎవరు? ఒకటి, వీరికి వినటం మంచిగా అనిపిస్తుంది, చెయ్యాలనుకుంటున్నారు, కానీ వినటం వస్తుంది, చేయటం రావడం లేదు. రెండు, వీరు ఆలోచిస్తున్నారు, అర్థం చేసుకుంటున్నారు కూడా, చేస్తున్నారు కూడా, కానీ శక్తి స్వరూపంగా లేని కారణంగా రెండు పాత్రలు అభినయిస్తూ ఉన్నారు. ఇప్పుడిప్పుడే బ్రాహ్మణులుగా, తీవ్ర పురుషార్థులుగా, మరలా ఇప్పుడిప్పుడే ధైర్యహీనులుగా అయిపోతున్నారు. దీనికి కారణం ఏమిటి? పంచ వికారాలు మరియు ప్రకృతి యొక్క తత్వాలు రెండింటిలో ఏదో ఒక దానికి వశీభూతమైపోతున్నారు. అందువలన లక్ష్యము మరియు లక్షణాలలో తేడా వచ్చేస్తుంది. కోరిక ఉంది తయారు కావాలి అని, కానీ కోరిక అంటే ఏమిటో తెలియని వారిగా అయ్యే శక్తి లేదు, కోరికలు లేని వారిగా. అందువలన తమ లక్ష్యం అనే కోరిక వరకు చేరుకోలేకపోతున్నారు. మూడు, వీరు వినటము, ఆలోచించడము, చేయటం మూడు సమానంగా చేస్తూ నడుస్తున్నారు. ఇటువంటి ఆత్మలలో లక్ష్యము, లక్షణాలు తొంభై తొమ్మిది శాతం సమానంగా కనిపిస్తున్నాయి. ఇలా మూడు రకాలైన పురుషార్థి పిల్లలను బాప్దాదా చూస్తూ ఉన్నారు. వర్తమాన సమయంలో ప్రతి ఒక్క బ్రాహ్మణాత్మల యొక్క సంకల్పము మరియు మాట లక్ష్యానికి నిదర్శనంగా ఉందా అని పరిశీలించుకోండి. లక్ష్యం ప్రమాణంగా సంకల్పము మరియు మాట ఉందా అని. లక్ష్యము ఫరిస్తా నుండి దేవతగా అవ్వటం. ఎలాగైతే లౌకిక కుటుంబం మరియు వృత్తిని అనుసరించి నా సంకల్పము, మాట, కర్మ ఆ విధంగా ఉన్నాయా లేదా అని పరిశీలించుకుంటారో, అలాగే బ్రాహ్మణాత్మలైన మీరు కూడా మీ ఉన్నతోన్నతమైన కుటుంబాన్ని మరియు వృత్తిని ఎదురుగా ఉంచుకొని నడుస్తున్నారా? వర్తమానం యొక్క మరజీవ బ్రాహ్మణ జన్మ సహజంగా స్మృతిలో ఉంటుందా లేక భూతకాలం యొక్క శూద్ర లక్షణాలు సహజంగా పాత్ర అభినయిస్తూ ఉన్నాయా?
ఎటువంటి జన్మ ఉంటే అటువంటి కర్మ ఉంటుంది. శ్రేష్ఠ జన్మ యొక్క కర్మ కూడా స్వతహాగానే శ్రేష్టంగా ఉండాలి. ఒకవేళ కష్టం అనిపిస్తుంది అంటే బ్రాహ్మణ జన్మ యొక్క స్మృతి తక్కువగా ఉన్నట్లే. వాస్తవానికి శ్రేష్ఠ కర్మ, శ్రేష్ఠ లక్ష్యం అనేది మీ శ్రేష్ఠ జన్మ యొక్క జన్మసిద్ధ అధికారం. ఎలాగైతే లౌకిక జన్మలో స్థూల ధనము జన్మసిద్ధ అధికారికంగా లభిస్తుందో, అలాగే బ్రాహ్మణ జన్మ యొక్క దివ్య గుణాల రూపీ సంపద, ఈశ్వరీయ సుఖము, శక్తి మీకు జన్మసిద్ధ అధికారం. జన్మసిద్ధ అధికారం యొక్క నశ స్వతహాగానే ఉంటుంది. శ్రమ చేయాల్సిన అవసరమే లేదు. ఒకవేళ శ్రమ అనిపిస్తుంది అంటే మీ సంబంధంలో ఎక్కడో లోపం ఉంది. అందువలన మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, జన్మసిద్ధ అధికారం యొక్క నశ ఉంటుందా? ఈ నశాలో ఉండడం ద్వారానే లక్ష్యము మరియు లక్షణాలు సమానంగా అవుతాయి. మీరు శ్రమ నుండి ముక్తిని పొందాలి అంటే సహజమైన యుక్తి ఏమిటి? స్వయాన్ని ఎవరు, ఎలాంటి వారు, ఏ శ్రేష్ఠ తండ్రి మరియు ఏ కుటుంబంలోని వారము అనేది తెలుసుకుంటూ ఉన్నారు. కానీ ప్రతి సమయము అంగీకరించడం లేదు. మీ అదృష్టం యొక్క చిత్రాన్ని చూసుకోవడం లేదు. ఒకవేళ సదా మీ అదృష్టం యొక్క చిత్రాన్ని చూసుకుంటూ ఉంటే, ఎలాగైతే సాకార శరీరాన్ని చూస్తూ ఉంటే దేహ స్మృతి స్వతహాగానే ఉంటుందో, అలాగే స్వతహాగానే అదృష్టం యొక్క చిత్రం స్మృతి ఉంటుంది. నడుస్తూ తిరుగుతూ ఓహో బాబా, ఓహో నా అదృష్టం యొక్క చిత్రం, ఇలా మనస్సులో ఈ మాట యొక్క జపం చేస్తూ ఉండాలి. ఎలా అయితే భక్తులు అనంతమైన మాట వినడానికి ప్రయత్నం చేస్తున్నారు కదా, మీ స్థితి యొక్క మహిమే భక్తిలో అలా నడుస్తూ వస్తుంది. మీరు కల్పపూర్వం సదా సంతోషంతో నాట్యం చేసిన చిత్రాన్ని రాసలీల యొక్క చిత్రం అని అంటారు. ప్రతి గోపిక, గోపికుడు గోపి వల్లభునితో నాట్యం చేస్తున్నట్లు చూపిస్తారు. అంటే మీరు సంతోషంతో నాట్యం చేస్తున్న దానికి స్మృతి చిహ్నం, జ్ఞాపకార్థం మీ ప్రత్యక్ష చరిత్రకు చిత్రంగా తయారైంది. ఇలా మీ ప్రత్యక్ష స్వరూపం యొక్క చిత్రం సదా కనిపిస్తుందా? ఇది నా చిత్రమే అని అనుభవం చేసుకుంటూ ఉన్నారా? దీనినే అదృష్టం యొక్క చిత్రము అని అంటారు. రోజు మీ అదృష్టం యొక్క చిత్రాన్ని చూసుకుంటూ ప్రతి కర్మ చేస్తే శ్రమ నుండి ముక్తి అయ్యి జన్మసిద్ధ అధికారం యొక్క సంతోషాన్ని అనుభవం చేసుకోగలరు. ఇప్పుడు ఇక శ్రమ చేసే సమయం కాదు, స్మృతి స్వరూపంగా అవ్వాలి. తెలుసుకోవాల్సింది తెలుసుకున్నాము, పొందవలసిందంతా పొందాము అని ఇలా అనుభవం చేసుకుంటూ ఉన్నారా? బాప్దాదా ప్రతి ఒక్కరి అదృష్ట చిత్రాన్ని చూసి హర్షిస్తూ ఉన్నారు. అలాగే తత్వం బాప్దాదాకు విశేషంగా ఒక విషయం చూసి ఆశ్చర్యం కలుగుతుంది.
మాస్టర్ సర్వశక్తివంతులు, శ్రేష్ఠ అదృష్టవంతులు చిన్న చిన్న అలజడులలో ఎలా అలజడైపోతున్నారు అని పులి చీమతో భయపడినట్లుగా చీమను ఏం చెయ్యను, ఎలా చంపాలి అని. పులి అంటే అది సంభవ విషయంగా అనిపిస్తుందా లేక అసంభవం అనిపిస్తుందా? అదేవిధంగా మాస్టర్ సర్వశక్తివంతులు చిన్న అలజడులలో అలజడైపోతే బాబాకు సంభవ విషయంగా అనిపిస్తుందా లేక ఆశ్చర్యం అనిపిస్తుందా? అందువలన ఇప్పుడు చిన్న చిన్న అలజడులకు భయపడే సమయం కాదు. ఇప్పుడు అలజడులలో ఉన్న వారిని బయటకు తీసే సమయం. ఇవి చిన్న తిన చిన్నతనం యొక్క విషయాలు. మాస్టర్ రచయితలకు ఈ చిన్నతనం యొక్క విషయాలు శోభించవు. అందువలననే సదా ఉత్సాహ ఉల్లాసాలలో నాట్యం చేస్తూ ఉండండి అని చెప్తూ ఉన్నాను. సదా ఓహో నా భాగ్యం, ఓహో భాగ్య విధాత అనే సూక్ష్మ మనస్సు యొక్క మాట వింటూ ఉండండి. నాట్యం చేయటానికి పాట కావాలి కదా. ఈ అనాది మనస్సు యొక్క మాట వింటూ ఉండండి, సంతోషంతో నాట్యం చేస్తూ ఉండండి. ఈ విధంగా సదా జన్మసిద్ధ అధికారం యొక్క నశాలు ఉండేవారికి, సదా ఈశ్వరీయ సంలగ్నతలో ఉండేవారికి, శ్రమ నుండి ముక్తి అయ్యే వారికి, లక్ష్యము మరియు లక్షణాలు సమానంగా ఉంచుకునే వారికి, సర్వులను అలజడుల నుండి బయటకు తీసే వారికి, అటువంటి శ్రేష్ఠ అదృష్టవంతులకు పదమాపదం భాగ్యశాలి పిల్లలకు ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఓం శాంతి.